Bhaskars area YouTube channel కు స్వాగతం. AP model schools లో మరి 6వ తరగతి ప్రవేశానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటన విడుదల చేయడం జరిగింది. మార్చ్ 3వ తేదీ నుంచి దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం కాబోతోంది. మార్చ్ 31వ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి AP model schools Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా మండలానికి ఒకటి, అది కూడా బ్యాక్వర్డ్ మండలాల్లో మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2013లో నెలకొల్పిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఆంధ్రప్రదేశ్ మోడల్ స్కూల్స్ లో మరి ఇంగ్లీష్ మీడియంలో విద్యా బోధన అనేది జరుగుతుంది. మోడల్ స్కూల్స్ లో అన్ని రకాలైనటువంటి విద్యార్థులకు కావాల్సినటువంటి వసతులు అనేవి ఉన్నాయి. దీంతో పాటు 9వ తరగతి నుంచి 12వ తరగతి వరకు ఆడపిల్లలకు హాస్టల్ వసతి కూడా ఏపీ మోడల్ స్కూల్స్ లో ఉంది. ఇక ఏపీ మోడల్ స్కూల్స్ లో 6వ తరగతిలో చేరినటువంటి విద్యార్థి ఇంటర్మీడియట్ 2వ సంవత్సరం వరకు మరి చదువుకోవచ్చు. అటువంటి ఏపీ మోడల్ స్కూల్స్ లో ప్రస్తుతం 6వ తరగతికి ప్రవేశ పరీక్ష ద్వారా మరి అడ్మిషన్స్ అనేవి తీసుకుంటున్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వం విడుదల చేసినటువంటి పత్రికా ప్రకటనను మనం ఇప్పుడు చూద్దాం. ఏపీ మోడల్ స్కూల్స్ అనగా ఆదర్శ పాఠశాలల్లో 6వ తరగతి ప్రవేశాలు మార్చి 3 నుంచి ఆన్లైన్లో దరఖాస్తులు, ఏప్రిల్ 21న ప్రవేశ పరీక్ష. ఆంధ్రప్రదేశ్ మోడల్ స్కూల్స్ అనగా ఏపీ ఆదర్శ పాఠశాలల్లో 2024-25 విద్యా సంవత్సరానికి గాను 6వ తరగతిలో ప్రవేశాలకు దరఖాస్తులు స్వీకరిస్తున్నట్టు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ శ్రీ ఎస్ సురేష్ కుమార్ గారు శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నెల మార్చి 3 నుంచి ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోవాలని, వచ్చే నెల ఏప్రిల్ 21న ఉదయం 10 నుండి మధ్యాహ్నం 12 వరకు మండలాల్లో ఉన్న ఆదర్శ పాఠశాలల్లో 5వ తరగతి స్థాయి సిలబస్ తో తెలుగు, ఇంగ్లీష్ మీడియంలో ప్రవేశ పరీక్ష నిర్వహిస్తామని తెలిపారు. ఈ పాఠశాలల్లో ఆంగ్ల మాధ్యమంలో మాత్రమే బోధిస్తారని, చదువుకోవడానికి ఎలాంటి ఫీజులు కట్టనవసరం లేదని పేర్కొన్నారు. ప్రవేశ పరీక్ష కోసం ఓసీబీసీ విద్యార్థులు 150 రూపాయలు, ఎస్సీ ఎస్టీ విద్యార్థులు 75 రూపాయలను మార్చి 2 నుంచి మార్చి 31 వరకు నెట్ బ్యాంకింగ్ లేదా క్రెడిట్ కార్డ్ లేదా డెబిట్ కార్డులను ఉపయోగించి పేమెంట్ గేట్వే ద్వారా పరీక్షా రుసుమును చెల్లించాలని తెలిపారు. తద్వారా కేటాయించిన జనరల్ నంబర్ ఆధారంగా ఏదైనా ఇంటర్నెట్ కేంద్రంలో www.csc.ap.gov.in లేదా https://apms.apcfss.in అనే వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. ఆబ్జెక్టివ్ టైప్ లో ఉన్న ప్రవేశ పరీక్షలో ఓసీ బీసీ అభ్యర్థులకు 35 మార్కులు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు కనీసం 30 మార్కులు సాధించాలి. ప్రతిభ ఆధారంగా రిజర్వేషన్ నిబంధనల ప్రకారం సీట్లు కేటాయించబడతాయని తెలిపారు. మరిన్ని వివరాలకు ఆదర్శ పాఠశాల ప్రిన్సిపల్ను గాని లేక సంబంధిత జిల్లా విద్యాధికారి గాని లేదా మండల విద్యాధికారిని గాని సంప్రదించాలని జిల్లా విద్యాశాఖ అధికారి అనంతపురం వారు తెలియజేశారు. ప్రవేశ పరీక్షకు సంబంధించినటువంటి అర్హతలు ఇవి. వయస్సు ఓసీబీసీ విద్యార్థులు సెప్టెంబర్ 1, 2012 నుండి ఆగస్టు 31, 2014 మధ్య, ఎస్సీ ఎస్టీ విద్యార్థులు సెప్టెంబర్ 1, 2010 నుండి ఆగస్టు 31, 2014 మధ్య జన్మించిన వారై ఉండాలి. సంబంధిత జిల్లాలో ప్రభుత్వ లేక ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలల్లో నిరవధికంగా 2022-23, 23-24 విద్యా సంవత్సరాలు చదివి 2023-24 విద్యా సంవత్సరంలో 5వ తరగతి చదువుతూ ప్రమోషన్ అర్హత పొంది ఉండాలి. దరఖాస్తు చేయడానికి ముందుగా వివరాలతో కూడిన సమాచార పత్రము కొరకు www.csc.ap.gov.in లేదా https://apms.apcfss.in చూడగలరని మరి పేర్కొనడం జరిగింది. కాబట్టి ఆదర్శ పాఠశాలల్లో 6వ తరగతి ప్రవేశం కోరుతున్నటువంటి విద్యార్థులు మరియు తల్లిదండ్రులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. తర్వాత దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని వారు తెలుసుకొని మరి ఆదర్శ పాఠశాలలో అనగా మోడల్ స్కూల్లో అడ్మిషన్ పొందాలి అంటే మొదటగా మరి ఏపీ మోడల్ స్కూల్స్ కు సంబంధించినటువంటి వెబ్సైట్ లో మార్చి 2వ తేదీ నుంచి మరి మార్చి 31వ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి ఏప్రిల్ 21వ తేదీన ప్రవేశ పరీక్ష అనేది నిర్వహిస్తారు. మరి ఈ పరీక్ష రాసినటువంటి విద్యార్థుల యొక్క ప్రతిభ ఆధారంగా మరి ఎంపిక చేయడం జరుగుతుంది. కాకపోతే మరి ఎస్సీ ఎస్టీ అభ్యర్థులైతే 30 మార్కులు, ఓసీబీసీ అభ్యర్థులైతే 35 మార్కులు తెచ్చుకోవాల్సి ఉంటుంది క్వాలిఫై అవ్వడానికి. క్వాలిఫై అయినటువంటి వారి యొక్క మెరిట్ లిస్ట్ అనేది తయారు చేసి మరి రోస్టర్ ఆధారంగా ఉన్న సీట్ల ఆధారంగా సీట్లు అనేవి కేటాయించడం జరుగుతుంది. కాబట్టి ఏపీ మోడల్ స్కూల్స్ లో అడ్మిషన్స్ పొందేవారు ఈ సమాచారాన్ని మరి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఏపీ మోడల్ స్కూల్స్ లో 6వ తరగతి అడ్మిషన్ కు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా మరి ఇటువంటి అడ్మిషన్స్ మరియు విద్యా ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని భాస్కర్స్ ఏరియా మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన భాస్కర్స్ ఏరియా యూట్యూబ్ ఛానల్ కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.